ప్రజాపాలన ఇవాళ ప్రజాపాలన మీరు ఏదైతే dsc ఎగ్జామ్ అనేది మేము నిరుద్యోగులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
అభ్యర్థుల తరఫున మేము dsc అభ్యర్థులుగా మాట్లాడుతున్నాం. మహిపాల్ అన్నని విద్యార్థుల యొక్క నిరుద్యోగుల యొక్క పక్షపాతిగా వ్యవహరిస్తున్నటువంటి మహిపాల్ అన్నని అరెస్ట్ చేసిరు పోలీసులు.
dsc ఎగ్జామ్ ఎందుకు నిరుద్యోగులు వాయిదా వేయాలంటే క్షేత్రస్థాయి రిపోర్ట్ తెచ్చుకోండి. మీరు ఏదైతే మీ యొక్క అనునయులు చెప్పినటువంటి సమాచారం మీద నమ్మి మీ నిరుద్యోగులని కుట్ర ఉంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ అక్రమ అరెస్టును ఖండిస్తున్నాం మేము. మహిపాల్ అన్నని ఖచ్చితంగా విడుదల చేయాలి.
ఏదైతే dsc ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి 29వ తారీఖు నాడు dsc కొత్త నోటిఫికేషన్ మీ యొక్క ప్రభుత్వంలో రిలీజ్ చేయడం జరిగింది.
ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేకపోతే ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నటువంటి వ్యక్తి కాదు మహిపాల్ అన్న. మహిపాల్ అన్న నిరుద్యోగుల పక్షాన సమస్యని ప్రభుత్వానికి వివరిస్తున్నాడు.
దానికన్నా ముందు ఒక సంవత్సరం ముందే గ్రూప్ 2 ఎగ్జామ్ రిలీజ్ చేయడం జరిగింది.
నిరుద్యోగుల యొక్క ఆవేదననే వ్యక్తం చేస్తున్నాడు. నిరుద్యోగుల కోసం పనిచేస్తున్నటువంటి ఛానళ్లను, మాటలని, భావ ప్రకటన స్వేచ్ఛని కాపాడాలని చెప్పేసి నేను ఈ విధంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చెప్తున్నాం.
మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే dsc ఎగ్జామ్ ఎప్పుడైతే ఫిబ్రవరి 29న dsc ఎగ్జామ్ అందరూ అప్లై చేశారు.
దయచేసి ప్రభుత్వాలకి ఒకటే విన్నపం, మా యొక్క
తదనంతరం ఏమైనా dsc చాలా ప్రిపేర్ అవుతా ఉన్నారు.
ఆవేదనని వ్యక్తం చేస్తున్నటువంటి ఛానళ్ళని, భావ ప్రకటన స్వేచ్ఛని మీరు కాపాడాలి.
తదనంతరం ఏమైంది, దాని తర్వాత ఏమైంది, టెట్ ఎగ్జామ్ అదే గవర్నమెంట్ టెట్ ఎగ్జామ్ అనేది రిలీజ్ చేశారు. టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు.
దాన్ని అతిక్రమించి మీరు అరెస్టులు చేయడం అది దురదృష్టకరం.
టెట్ నోటిఫికేషన్ స్కోర్ పెంచుకుంటేనే, టెట్ నోటిఫికేషన్ మంచి స్కోర్ వస్తేనే డిఎస్సికి ఎలిజిబుల్ మేమందరం.
మీరు పోలీసులకి, మీ వ్యవస్థకి మీరు కొంచెము సానుకూలంగా వ్యవహరించి భావప్రకటన స్వేచ్ఛను కాపాడితే బాగుంటుంది.
కానీ టెట్ ఫెయిల్ అయితే మేమందరం ఎలిజిబుల్ కాదు కదా. కాబట్టి ఏంటంటే టెట్ ఎగ్జామ్ అప్లై చేసిన వాళ్ళు చాలా కష్టపడి టెట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యారు.
లేనిచో
ఎప్పుడు క్వాలిఫై అయ్యారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వాతావరణం ఇంకా వేడెక్కుతుంది.
అది జూన్ 20 నాడు టెట్ ఎగ్జామ్ అందరూ పాస్ అయ్యారు.
చాలామంది యొక్క నిరుద్యోగులు ఆవేదనకు గురవుతున్నారు.
జూన్ 29 పాస్ అయితే ఈరోజు ఎంత తారీఖు అండి?
దీని యొక్క
ఎంత తారీఖు? జూలై 10. మీరు ఎప్పుడు చెప్పారు?
విధానం అనేది, దీని యొక్క వైఖరి ఇంకా పెద్ద ఎత్తున ఉండబోతుంది.
జూలై 15 నుంచి ఎగ్జామ్ అంటే ఎంత దాదాపు 20 రోజులే ఉంది కదా, 20 రోజులు ఉంది కదా.
దాన్ని మీరు గమనించాలి.
మరి ఈ 20 రోజులలో వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతారు?
కాబట్టి వెంటనే మహిపాల్ అన్నని విడుదల.
కనీసం ఒక dsc ప్రిపేర్ కావాలి.